మాట్లాడు, ఏం మాట్లాడుతా మాట్లాడు మాట్లాడు.
ఈ డిజిటల్ క్లాసెస్ ఈ డిజిటల్ క్లాసెస్ ప్రారంభించిన సందర్భంగా నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మీ చేతుల మీదుగా ఈ డిజిటల్ క్లాసెస్ ని ప్రారంభించడం వల్ల మేము అనేక విషయాలను మేము ఎంతో క్లుప్తంగా తెలుసుకుంటున్నాం. ఇందుకు మా స్కూల్ తరపున, మా సంస్థ తరపున మేము ఎంతగానో కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెల్లించుకుంటాం తెలియజేస్తున్నాం.
ఓకే మా గుడ్. స్కూల్ నుంచి వచ్చేసాడు, వచ్చి ఇక్కడ వచ్చి మీటింగ్లో మాట్లాడాలని. ఏ పిల్లలు, ఇతను మీ స్కూలేనా? ఇతను మీ స్కూలేనా? ఇతను అవునా? మీ స్పీచ్ వినపల్లా? Yes, good. మీ దగ్గర ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడాడు. ఇది ఒక రకమైనటువంటి ఇనిషియేటివ్. అతను ఒక సంకల్పం చేశాడు. స్కూల్లో ఉంటే అందరిలో ఒకటిగా ఉంటాడు, మీటింగ్ దగ్గరకు వస్తే ప్రత్యేకత ఉంటుంది, పక్కన నిలబడుకొని మాట్లాడచ్చు అని ఆలోచన వచ్చి నేరుగా ఇక్కడికి వచ్చి మైక్ తీసుకొని మాట్లాడాడు. తెలుగు కదా అబ్బాయి, అందరు మీకంటే తెలుగు ఉన్నాడు, అవునా కాదా? అవుననుకుంటే ఆ స్కూల్లో ఉండే పిల్లలు చప్పట్లు కొట్టండి. Okay, very good, congrats. మాట్లాడతా బ్రీఫ్గా మాట్లాడు, మాట్లాడు మాట్లాడు, ఫ్రీగా మాట్లాడు.
నా పేరు కె విజయ్ కుమార్. నేను బాలయోగి గురుకుల పాఠశాల నందు ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈ ఐదవ విడత జన్మభూమి కార్యక్రమం సందర్భంగా మన ముఖ్య ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదికను అలంకరించిన వంటి అటవీ శాఖ మంత్రి వర్యులైన శ్రీ సిద్ధారాఘవరావు గారికి, అలాగే వేదికను అలంకరించిన మన జిల్లా కలెక్టర్ గారు అయిన వి వినయ్ చంద్ర గారికి, ఐఏఎస్ గారికి మరియు అధికారులకు ఎంతగానో నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ జన్మభూమి కార్యక్రమం సందర్భంగా మనం అనేక పథకాలను గురించి తెలుసుకున్నాం. నవ్యాంధ్ర రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, అపర భగీరథుడు, నవ్యాంధ్ర రథసారథి అయిన మన ముఖ్యమంత్రి వర్యులు అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కోసం, మన ప్రజల సంక్షేమ అభివృద్ధి కొరకు ఎంతగానో ఎన్నో పథకాలను మన ముందుకు తెచ్చి మన జీవనోపాధికి అండగా నిలిచాడు. నవయుగాల బాట నారా వారి మాట అన్న కీర్తిని కీర్తిని స్థాపితం చేసి చేసిన మహనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు. నిరుపేదలు సంతోషంగా సంతృప్తిగా జీవించాలన్నదే తన జీవిత ఆశయంగా మన కోసం ఎన్నో పథకాలను అమలు చేసి చేశారు చేశారు కాబట్టి ఈ రోజు మనం ఆ పథకాలను గురించి తెలుసుకుందాం. అవి అవి అన్న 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 అమృత హస్తం, అన్న అమృత హస్తం, అలాగే తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్, ఎన్టీఆర్ ఎన్టీఆర్ అలాగే అలాగే అంగన్వాడీల ద్వారా బాలామృతం, అంగన్వాడీల ద్వారా బాలామృతం, అలాగే ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివే వారికి ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు, విద్యార్థులకు విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం, ఇంటర్ నుంచి పిహెచ్డి వరకు చదివే వాళ్ళకి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, అలాగే ఇలా ఇలా అనేక పథకాలను మన ముందుకు తెచ్చి మన కొరకు మన కోసం ఎంతో అండగా నిలిచి ఈ చిన్నారిలో ఉన్న కొత్త నైపుణ్యాన్ని అందరూ ఎంతగానో ప్రోత్సహిస్తున్న మన ముఖ్యమంత్రి వర్యుల గారికి ఎంతగానో రుణపడి ఉండాలి రుణపడి ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారికి అనేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకోవాలి అని మీ అందరూ ఈ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మనందరి కొరకు మనందర మనందరి కొరకు మనందరి కోసం అనేక పథకాలను అమలు చేశారు. అలాగే రైతుల కొరకు రైతుల రుణమాఫీని, అలాగే ఈ మధ్య పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగ్యంగా మన ఆంధ్ర ప్రజలందరూ ఎంతగానో ఉత్సాహంతో అలవరిస్తున్నారు. చూడండి చూడండి, మన ఎన్నో పథకాలను అమలు చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కాబట్టి మన అందరికీ మన అందరి జీవనోపాధికి అండగా నిలిచిన నారా చంద్రబాబు గారికి, అలాగే ఈ వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పథకాలన్నీ మనమందరం ఉపయోగించుకొని మనమందరం ఒకరోజు ఇలా ఉన్నత స్థాయిలో మనం ఎదగాలని ఆశిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆకాంక్షను మనం నెరవేర్చాలని ఎంత ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ ఇది పథకాలను ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులకు అలాగే వేదికను అలంకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నువ్వు బాగా బాగా మాట్లాడా? రాజకీయ నాయకుల కంటే బాగా మాట్లాడాడు. ఈ చిన్నారి చెప్పినట్టుగా అందరూ చెప్పగలిగితే నూటికి తొంభై కాదు తొంభై ఐదు శాతం ఓట్లు తెలియదు మళ్ళా ఈ ప్రభుత్వానికి వస్తాయి. అంత ప్రమాణంగా మాట్లాడాడు, విడమరిచి చెప్పగలిగాడు. దానికంటే ముఖ్యంగా అందరిలో ఇలాంటి స్పష్టమైనటువంటి అవగాహన ఉంటే, ఆ కార్యక్రమాలన్నీ ఉపయోగించుకుంటే మీ జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అదే సమయంలో ఇవన్నీ అవగాహన చేసుకోగలిగితే, మీకంటూ ఒక ప్రణాళిక తయారు చేసుకుంటే మీ కుటుంబం కూడా మీ గ్రామం కూడా ఒక తిరుగులేని శక్తిగా ఎదిగే అవకాశం ఉంది. చాలా ఇలాంటి పిల్లలు చాలా మందిని చూస్తున్నా. భగవంతుడు కొన్ని కొన్ని వరాలు ఇస్తూ ఉంటారు ఈ పిల్లలకి. ఒక విధంగా చెప్పాలంటే జీవితంలో ఎలాంటి పిల్లల్ని కానీ బాగా మనం కానీ చదివిస్తే మంచి పౌరులుగా తయారవుతారు. తమ్ముడు, నువ్వేం కావాలనుకుంటున్నామా?
డాక్టర్
డాక్టర్. ఎందుకు?
ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్య సేవలను అందించాలి. ప్రతి ఒక్కరిని
ఓకే, రాజకీయ నాయకుడు కావు, ఎమ్మెల్యే కావు, అవుతావా?
అవుతుంది.
ముందు డాక్టర్ అయిన తర్వాత ఎమ్మెల్యే అవుతావా? డబ్బులు సంపాదించుకొని. డాక్టర్ కావాలంటే ఏం చేయాలి?
ఎంబీబీఎస్
ఎంబీబీఎస్ చేయాలి. ఎంబీబీఎస్ సీట్ రావాలంటే ఏం చేయాలి?
నీట్ రాయాలి.
నీట్ రాయాలి. నీట్ రాయాలంటే ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్టులు కాన్సన్ట్రేట్ చేయాలి?
బాగా సైన్స్ మీద కాన్సన్ట్రేషన్.
నువ్వు ఎన్నో క్లాస్ ఇప్పుడు?
Eighth class.
Eighth క్లాస్లో ఉండే అబ్బాయి నీట్ రాయడానికి ఇప్పటి నుంచే ప్రిపేర్ అయిపోతున్నాడు. ఇప్పుడు టెన్త్ రాయాలి, టెన్త్ రాసినాక ఇంటర్మీడియట్ రాయాలి. ఎంత స్పష్టత ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత పిల్లలు కూడా చాలా స్మార్ట్గా తయారైపోయారు. అందుకే నేను అప్పుడప్పుడు టీచర్లు చెప్తున్నా, టీచర్లు జాగ్రత్తగా ఉండండి, పిల్లలు మీకు చదువు చెప్పే రోజు వచ్చింది, జాగ్రత్తగా లేకపోతే చాలా వరకు సమస్యలు వస్తాయి. పిల్లలకి నాలెడ్జ్ అంతా కూడా స్వతహాగా వస్తూ ఉంది, అందుబాటులో ఉంది. రేపు ఏదైతే నేను ఇంటర్నెట్ పెట్టిన తర్వాత ఇంటర్నెట్లో కూర్చుంటే ఏది కావాలన్నా నేరుగా నేర్చుకునే పరిస్థితి పిల్లలకు వస్తుంది. చాలా సంతోషం. నేను మనస్ఫూర్తిగా ఈ చిన్నారిని అభినందిస్తూ గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి అభినందించండి, ఆశీర్వదించండి.
ప్రస్తుతం ఆ చిన్నారికి ఆశీస్సులు అందించారు. వ్యక్తిగత లబ్ధిదారుల వ్యక్తిగత లబ్ధిదారుల కోసం ఒక చక్కటి కరదీపికను డిజైన్ చేయడం జరిగింది. దర్శి గ్రామ పంచాయతీ వ్యక్తిగత లబ్ధిదారుల కోసం ఏర్పాటు చేయబడినటువంటి కరదీపికను తమ అమృత హస్తాలతో ఆవిష్కరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారిని కోరుతున్నాం. Thank you very much sir. కరతాళ ధ్వనులతో ఆవిష్కరణకు శ్రీకారం చుడుతున్నటువంటి సమయంలో శుభ శబ్దాలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.